Hello everyone, welcome to PABBATHI TUTORIALS. ఈరోజు వీడియో పాఠశాల యాజమాన్య కమిటీల యొక్క ఎన్నికల నిర్వహణ విధి విధానాలు. SMC elections అవి ఇప్పటికీ 4 సంవత్సరాలు దాటిపోయింది. వాటి యొక్క కాలపరిమితిని పొడిగిస్తూ రావటం జరిగింది. ఇక 18 జనవరి నాడు కొత్త పాఠశాల యాజమాన్య కమిటీల యొక్క ఎన్నికలు నిర్వహించడానికి గవర్నమెంట్ అంగీకారం తెలిపి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇక ప్రభుత్వ సహకారంతో నడుస్తున్న అన్ని పాఠశాలల్లో ఈ పాఠశాల యాజమాన్య కమిటీలు ఏర్పడతాయి. అయితే ఈ యాజమాన్య కమిటీలని ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి, ఎట్లా ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటిది తెలియజేయటమే ఈ వీడియోలోని భాగం. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, కమిషనర్ అండ్ స్కూల్ ఎడ్యుకేషన్ యొక్క ప్రొసీడింగ్ ఇది. 18 జనవరి 2024 2751 బై సర్వశిక్ష అభియాన్ CMO పేరిట ప్రొసీడింగ్ని వెలువరించింది. దీనిలో భాగంగా 1 నుంచి 8వ తరగతి వరకు ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు ఏర్పడతాయి. Local body schools, government schools, కేజీబీవీలు, URS, model schools, అట్లాగే రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నిట్లో కూడా ఈ యాజమాన్య కమిటీలని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఇది దీనికి సంబంధించినటువంటిది షెడ్యూలు. ఎస్ఎంసిని ఎట్లా ఎన్నుకుంటారు, దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇందులో ఇవ్వటం జరిగింది. ఇవన్నిటినీ కూడా మనం వివరంగా చూద్దాం. పాఠశాల యాజమాన్య కమిటీ యొక్క ఎన్నికల షెడ్యూలు ఈ విధంగా ఉంది. 20/1/2024 శనివారం రోజున SMC సభ్యులు, చైర్మన్ మరియు వైస్ చైర్మన్ల ఎన్నిక కొరకు నోటీసు ఇవ్వాలి. ఇది 10 గంటల కల్లా అన్ని పాఠశాలల్లో నోటీస్ని ప్రదర్శించాల్సి ఉంటుంది. తర్వాత 20/1/2024 శనివారం అదే రోజు తల్లిదండ్రుల జాబితాను ప్రదర్శిస్తారు. ఇది మధ్యాహ్నం 2 గంటలకి. ఉదయం 10 గంటలకి నోటీసు అంటించాలి. అట్లాగే మధ్యాహ్నం 2 గంటలప్పుడు ఎన్నికల్లో పాల్గొనేటువంటి తల్లిదండ్రుల జాబితా, అర్హులైనటువంటి తల్లిదండ్రుల యొక్క జాబితాని 2 గంటలకి ప్రదర్శించాల్సి ఉంటుంది. 22/1/24 సోమవారం నుండి 23/1/24 మంగళవారం వరకు 22, 23 తేదీల్లో 2 రోజుల్లో ఆల్రెడీ మనం 20వ తారీఖు నాడు జాబితా ప్రదర్శించారు కదా. ప్రదర్శించినటువంటి జాబితా పైన ఏవైనా అభ్యంతరాలు ఉంటే వాటిని తీసుకోవటం, పరిష్కరించటం. దాని మీద ఎవరైనా ఆబ్జెక్షన్ చెప్తే సంరక్షకుల మీద కానీ, తల్లిదండ్రుల మీద కానీ, లేదా పిల్లవాడు చదివితే తరగతి మీద కానీ ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్టయితే స్వీకరించాలి, పరిష్కరించాలి ఈ 2 రోజుల్లో. ఇక పరిష్కారం అయిపోయిన తర్వాత 24/1/2024 SMC సభ్యుల ఎన్నిక కొరకు తల్లిదండ్రుల తుది జాబితా లిస్టును ఖరారు చేసి అట్టి జాబితాను ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల నోటీస్ బోర్డులపై ప్రదర్శించడం. ఆల్రెడీ ఒకసారి ప్రదర్శించాము, కొన్ని ఫిర్యాదులు వచ్చాయి. వాటిని ఫైనలైజేషన్ చేసిన తర్వాత ఫైనల్ లిస్ట్ని ఉదయం 11 గంటలకి నోటీస్ బోర్డులో ప్రకటిస్తారు. అదే రకంగా 29 నాడు, 24 నాడు ఫైనల్ లిస్ట్ అయిపోయిన తర్వాత ఒక 4-5 రోజుల గ్యాప్ తర్వాత 29 తారీఖు నాడు ఎలక్షన్స్ ఉంటాయి. ఆ రోజు SMC సభ్యుల ఎంపిక కొరకు ఎన్నికను నిర్వహించడం, ఎలక్షన్ పెట్టడం, ఎన్నికైన SMC సభ్యుల జాబితాను ఖరారు చేయడం మరియు నూతన SMCని ఏర్పాటు చేయడం. ఇదంతా ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 వరకు జరుగుతుంది. ఇక 1:30కి, మధ్యాహ్నం 1:30కి ఏం జరుగుతుంది? సభ్యులు ఎలక్ట్ అయ్యారు కదా, ఎలక్ట్ అయినటువంటి వాళ్ళ సభ్యుల నుంచి చైర్మన్ని, వైస్ చైర్మన్ని ఎలక్షన్ పెట్టాలి. చైర్మన్, వైస్ చైర్మన్ అని ఉన్న సభ్యుల నుంచి ఎలక్షన్ చేసుకుంటాం. ఆ తర్వాత 1:30కు ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెంటనే 2 గంటల కల్లా మొదటి SMC సమావేశాన్ని నిర్వహించాలి. 2 గంటల నుంచి 4 గంటల వరకు సమావేశాన్ని నిర్వహించాలి. ఇది ఎన్నికల యొక్క షెడ్యూల్. పాఠశాల యాజమాన్య కమిటీ. పాఠశాల ప్రగతికి, విద్యా హక్కు చట్టం అమలుకు, బాలల హక్కుల పరిరక్షణకు ఏర్పాటు చేయబడిన చట్టబద్ధత కలిగిన వ్యవస్థే పాఠశాల యాజమాన్య కమిటీ. స్కూల్ డెవలప్మెంట్ కోసం, పిల్లల యొక్క హక్కుల పరిరక్షణ కోసం ఏర్పడ్డటువంటిదే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ. ఇంతకుముందు చెప్పినట్టు స్కూల్ విద్యా హక్కు చట్టం సెక్షన్ 21(1) ప్రకారం అన్ఎయిడెడ్ పాఠశాలలు తప్ప మిగతా అన్ని పాఠశాలలు ప్రభుత్వ, లోకల్ బాడీ స్కూల్స్, కేజీబీవీలు, Urdu residential schools, model schools, residential schools, అన్ని సంక్షేమ గురుకుల పాఠశాలలు, ఎయిడెడ్ స్కూల్స్ బడిలో చదువుతున్న బాలల తల్లిదండ్రుల లేదా సంరక్షకుల, స్థానిక ప్రభుత్వానికి ఎన్నికైన ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులతో బడి యాజమాన్య సంఘాన్ని ఏర్పాటు చేయాలి. అన్ని పాఠశాలల్లో స్థానిక ప్రభుత్వానికి ఎన్నికంటే గ్రామ పంచాయతీకి సంబంధించిన సర్పంచ్, ప్రజాప్రతినిధులతో కలిపి, ఉపాధ్యాయులతో కలిపి SMC ఏర్పాటు అవుతుంది. ఈ సంఘంలో 4 ఇంట 3 వంతుల మంది సభ్యులు తల్లిదండ్రులు ఉండాలి, సంరక్షకులు ఉండాలి. తల్లిదండ్రులు కానీ గార్డియన్స్ కానీ ఉంటారు. 4 ఇంట 3 వంతులు అంటే మిగతా వాళ్ళు కోఆప్టెడ్ మెంబర్స్ వీళ్ళు ఉంటారు కనుక 4 ఇంట 3 వంతుల మంది అన్నది. బలహీన వర్గాలు, ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్న బృందాల పిల్లలు లేదా సంరక్షకులకు దామాష పద్ధతిలో ప్రాతినిధ్యం కల్పించాలి. బలహీన వర్గాలు, ప్రతికూల పరిస్థితుల పిల్లలు అంటే SC, ST వర్గాలు, సి మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళని ఇందులో తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ కమిటీలో 2/3 వంతు అనగా 66% మహిళలు ఉండాలి. అంటే ముగ్గురు సభ్యులు ఉంటే ఖచ్చితంగా ఇద్దరు మహిళలు ఉండాలి. ఒక క్లాసులో ముగ్గురు సభ్యులు ఎన్నుకుంటాం కదా, ఎన్నుకున్న దాంట్లో ఖచ్చితంగా ఇద్దరు సభ్యులు మహిళలు అయి ఉండాలి. ప్రాథమిక మరియు ప్రాథమికోన్నత తరగతులు కలిగినటువంటి పాఠశాలల్లో పాఠశాల మొత్తానికి ఒకే కమిటీని ఏర్పాటు చేస్తారు. అంటే ప్రైమరీ స్కూల్స్, యూపీఎస్లు, హై స్కూళ్ళలో ఒకే కమిటీని, ఒకటే కమిటీ ఉంటుంది, ఒకటే కమిటీ ఏర్పాటు చేయాలి. ప్రాథమికోన్నత మరియు ఉన్నత తరగతులు కలిగిన పాఠశాలల్లో ప్రాథమికోన్నత సెక్షన్కు వేరుగా SMCని ఏర్పాటు చేయాలి. దీనినే పాఠశాల యొక్క ప్రాథమికోన్నత పాఠశాల యాజమాన్య కమిటీగా అంటారు. ఉన్నత పాఠశాలల్లో 6th నుంచి 8th వరకే ఉంటుంది కనుక వాళ్ళకు ఒక కమిటీని, ప్రైమరీ అయితే ప్రైమరీకి, యూపీఎస్ అయితే యూపీఎస్కి ఒక్కొక్క కమిటీని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఎస్ఎంసీల యొక్క నిర్మాణం ఎట్లా ఉంటుంది? ఇది GOMS number 41లో చెప్పినటువంటి ప్రకారంగానే ఇప్పుడు ఎలక్షన్ కూడా నిర్వహించాల్సి ఉంటుంది. పాఠశాల యాజమాన్య కమిటీ SMC, దీనికి అధ్యక్షులుగా చైర్పర్సన్ ఉంటారు. తల్లిదండ్రుల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సభ్యుల నుండి, అంటే ఎన్ని క్లాసులు ఉంటే అన్ని క్లాసుల నుంచి ఒక్కో క్లాసు నుంచి ముగ్గురు సభ్యుల చొప్పున ఎన్నుకుంటారు. ప్రైమరీ అయితే 5 3 15, 15 మంది నుంచి ఒక్కరిని చైర్పర్సన్గా ఎన్నుకుంటారు. అట్లాగే యూపీఎస్ అయితే, హై స్కూల్ అయితే ఆ ఎన్నికైనటువంటి సభ్యుల నుండి ఒకరిని చైర్పర్సన్గా ఎన్నుకుంటారు. ఇక ఉపాధ్యక్షులు, అందులో నుంచే మళ్ళీ ఒక ఉపాధ్యక్షుడు కూడా ఎన్నుకుంటారు. ఇక్కడ అధ్యక్షులు మేల్ ఉన్నట్టయితే ఉపాధ్యక్షులు ఫిమేల్ ఉండాల్సి ఉంటుంది. వేరు వేరు జెండర్కి సంబంధించినటువంటి వాళ్ళు ఇద్దరు వేరువేరుగా ఉండాలి. ఇక మెంబర్ కన్వీనర్గా ఆ పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయుడు వ్యవహరిస్తాడు. అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించేది మెంబర్ కన్వీనర్ కనుక ఎక్స్ అఫీషియో మెంబర్గా ప్రధానోపాధ్యాయులు ఉంటారు. ఇక తల్లిదండ్రులు సంరక్షణ నుంచి ఎన్నుకోబడినటువంటి సభ్యులు ఎలక్షన్లో ప్రతి తరగతి నుంచి ఎన్నుకోబడినటువంటి ముగ్గురు ముగ్గురు సభ్యులు చొప్పున ఉంటారు. ఇంకా ఈ కమిటీలో పదవిరీత్యా సభ్యులు ఎక్స్ అఫీషియో మెంబర్స్ అంటారు, వాళ్ళు ఎవరో మనం చూసుకుందాం. అట్లాగే సహసభ్యులు కోఆప్టెడ్ మెంబర్స్, అలాగే ప్రత్యేక ఆహ్వానితులు, స్థానిక సంస్థల చైర్పర్సన్లు, వీళ్ళని ఇందులో తీసుకొని మొత్తంగా SMC నిర్మాణం ఇట్లా ఉంటుంది. ఇక ఎవరెవరు ఎట్లా ఉంటారు అనేది ఇప్పుడు చూద్దాం. ఇంతకుముందు చాలా నిర్మాణంలో తల్లిదండ్రుల నుంచి సభ్యులు, కోఆప్టెడ్ మెంబర్స్ అన్నాం కదా, అందులో ఎవరెవరు ఉంటారు అనేది ఇప్పుడు చూద్దాం. తల్లిదండ్రుల వర్గ సభ్యులు అంటే ప్రతి తరగతి నుంచి ముగ్గురు తల్లిదండ్రులు సంరక్షకులు సభ్యులుగా ఎన్నుకుంటారు. ఇక్కడ తల్లిదండ్రులు సంరక్షకులు అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది మన యొక్క అడ్మిషన్ రిజిస్టర్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వాళ్ళని మాత్రమే ఓటింగ్కి తీసుకోవాలి. కొంతమంది అమ్మమ్మల దగ్గర, నానమ్మల దగ్గర ఎక్కడో పిల్లలు పెరుగుతూ ఉంటారు, వాళ్ళు సంరక్షకులుగా తీసుకోవడానికి వీల్లేదు. తల్లిదండ్రుల పేర్లు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. అడ్మిషన్ రిజిస్టర్లో మన జాబితాలో ప్రదర్శించినటువంటి పేర్లు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఓటింగ్లో పాల్గొనాలి. వాళ్ళు మాత్రమే ఈ ముగ్గురిని ఎన్నుకుంటారు. వీరిలో కనీసం ఒకరు ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న బృందాలకు చెందిన పిల్లలు, అంటే ఇంతకుముందు చెప్పినట్టు SC, ST, అనాథలు, వలస పిల్లలు, వీధి బాలలు, తర్వాత ప్రత్యేక అవసరాలు గల పిల్లలు మరియు HIV సోకిన పిల్లలు యొక్క తల్లిదండ్రులు ఉంటారు. ఇలా ముగ్గురిట్లో ఒకరు SC STకి సంబంధించినటువంటి వాళ్ళు, స్పెషల్ డిజేబుల్డ్ చిల్డ్రన్ పిల్లలు వీళ్ళు ఉంటారు. మరొకరు బలహీన వర్గాలకు చెందిన పిల్లలు, అంటే BC minority వర్గానికి చెందినటువంటి వాళ్ళు, అంటే వాళ్ళ యొక్క వార్షిక ఆదాయం 60,000కు మించినటువంటి ఓసీ తల్లిదండ్రులు కూడా ఇందులోకే వస్తారు. BC minority వస్తారు. 60,000కు మించినటువంటి ఓసీ ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇందులోకి వస్తారు. ఒకరు SC, ఒకరు ఎస్సీ ఎస్టీకి ఒకరు, బీసీ మైనార్టీ నుంచి ఒకరు కంపల్సరీ ఉంటారు. ఈ ముగ్గురు సభ్యులు ఇద్దరు తప్పక మహిళలై ఉండాలి. అంటే ఒకరు జనరల్ ఉంటారు, ఈ ముగ్గురిట్లో ఇద్దరు మహిళలు కంపల్సరీ ఉండాలి. ఎవరు మహిళలు ఉండాలనేది ఇదమిద్దంగా లేదు, బీసీ వాళ్ళు ఉండాలా ఎస్సీ అని కాదు. ముగ్గురు ఇట్లో ఇద్దరు మహిళలు ఉంటే చాలు, ఎవరైనా లేదు. పాఠశాలలో ఒకటి కంటే ఎక్కువ సెక్షన్లు లేదా మీడియంలు గల తరగతిని ఒకే తరగతిగా గుర్తించి ఎన్నికలు జరపాలి. కొన్ని స్కూళ్ళలో ఏబీసీ సెక్షన్లు ఉంటాయి, ఆ సెక్షన్లు అంతా కలిపి కూడా ఒకటే తరగతిగా గుర్తించాల్సి ఉంటుంది. సెక్షన్లతోటి కాదు, క్లాస్. 6th క్లాస్లో 3 సెక్షన్లు ఉన్నాయి, 6th క్లాస్గానే గుర్తించి ముగ్గురిని మాత్రమే ఎన్నుకోవాలి. తల్లిదండ్రుల సభ్యులను ఎన్నుకోవాలంటే తరగతి విద్యార్థుల సంఖ్య 6 లేదా అంతకన్నా ఎక్కువ ఉండాలి. కనీసం మినిమం నెంబర్ 6 ఉండాలి. 6 కన్నా తక్కువ ఉంటే పరిస్థితి ఏంటయ్యా అంటే, 6 కన్నా తక్కువ ఉంటే ఈ వీళ్ళని పై క్లాస్ కానీ కింది క్లాసులు కానీ సభ్యులతో కలిపి ఎన్నుకోవాలి. ఎంతమందిని ఎన్నుకోవాలి? 2 తరగతులు కలిసినా కూడా ముగ్గురిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, క్లియర్గా ఉంది. ఇది ప్రైమరీకి సంబంధించినటువంటిది. ప్రతికూల బృందాలు, బలహీన వర్గాలు, జనరల్ కేటగిరీ, మొత్తం సభ్యుల సంఖ్య, SC ST, BC minority, general, వీళ్ళంతా ఎంతమంది? ప్రతిదానికి ముగ్గురే, కంపల్సరీ ఇద్దరు మహిళలు. ఒక్కటే జనరల్ ప్రిన్సిపల్, ప్రతి క్లాస్ నుంచి ముగ్గురు, ఒకరు ఎస్సీ ఎస్టీ, మరొకరు బీసీ మైనార్టీ, ఇంకోటి జనరల్. ఈ ముగ్గురిట్లో ఇద్దరు మహిళలు. ఇంకా ఇంట్లో మాయా మర్మం ఏం లేదు, జనరల్ దీంట్లో డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు. ప్రతి క్లాస్కి ముగ్గురు, ఎస్సీ ఎస్టీ ఒకరు, బీసీ మైనార్టీ ఒకరు, జనరల్ కేటగిరీ ఒకరు, ముగ్గురు ఇట్లా మాత్రం కంపల్సరీ మహిళలు ఉండాలి. ఇది ప్రాథమికోన్నత తరగతులు. ప్రైమరీ అయితే 15 మంది, 10 మంది మహిళలు ఉంటారు. అదే యూపీఎస్లో అయితే 7 ఉంటారు కనుక 7 3 21, 21లో ఇద్దరిద్దరు చొప్పున 14 మంది మహిళలు ఉండాలి. అట్లాగే 8 తరగతులు ఉన్నట్లయితే, ప్రాథమికోన్నత పాఠశాలలో 8 తరగతులు ఉన్నట్లయితే 24 మంది, 8 3 24, 24 అంటే మళ్ళీ క్లాస్కి 2 చొప్పున 8 2 16 మంది మహిళలు ఉండాలి. ఇది. అట్లాగే హై స్కూళ్ళలో ఎట్లుంటుంది? హై స్కూళ్ళలో ఉండేది 6, 7, 8 తరగతులే కనుక, 3 సెక్షన్లే కనుక, 3 తరగతులే కనుక 3 3 9, 9లో 3 2 6 మహిళలు ఉండాలి. ఇది నిర్మాణం. ఇక పదవిరీత్యా ఎక్స్ అఫీషియో మెంబర్స్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు లేదా ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు ఎక్స్ అఫీషియో మెంబర్ కన్వీనర్గా ఉంటారు. స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ లేదా ఇన్ఛార్జ్ ఎవరైనా కావచ్చు, మెంబర్ కన్వీనర్గా ఉంటారు. ఇక మండల విద్యాధికారిచే నామినేట్ చేయబడిన ఒక ఉపాధ్యాయుడు, ప్రధానోపాధ్యాయుడు పురుషుడైతే మహిళా ఉపాధ్యాయుని నామినేట్ చేయాలి. ఆ స్కూల్లో ఉండేటువంటి వాళ్ళే ఉంటారు కనుక ఆ స్కూల్లో హెడ్ మాస్టర్ స్త్రీ అయితే పురుషుడు ఇక్కడ నామినేట్ కాబడతాడు. అంటే మేల్ ఉంటే ఫిమేల్, ఫిమేల్ ఉంటే మేల్ని ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. సాధారణంగా ఆ పాఠశాలలో ఉండేటువంటి సీనియర్ ఉపాధ్యాయుల్ని నామినేట్ చేయడం జరుగుతుంది. సంబంధిత కార్పొరేటరు, వార్డు కౌన్సిలర్, వార్డు సభ్యుడు, కార్పొరేటరు, వార్డు కౌన్సిలరు, వార్డు సభ్యుడు. ఇది మున్సిపాలిటీ అయితే కౌన్సిలరు, ఇంకా పెద్ద కార్పొరేషన్ అయితే కార్పొరేటరు, గ్రామ పంచాయతీలో అయితే వార్డు సభ్యుడు. ఇక అదే హ్యాబిటేషన్లో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్త, అంగన్వాడీ టీచర్ ఉంటుంది. అట్లాగే మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ ANM ఉంటుంది. తర్వాత మహిళా సమాఖ్య అధ్యక్షురాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కు సంబంధించినటువంటి ఈ పదవి రీత్యా ఎక్స్ అఫీషియో మెంబర్స్గా వీళ్ళు ఉంటారు. తర్వాత SMCలో సహసభ్యులు, కోఆప్టెడ్ మెంబర్స్లో పేరొందిన విద్యావేత్త లేదా దాత లేదా పాఠశాలకు సహకరించే వ్యక్తి లేదా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధి లేదా పాఠశాల పూర్వ విద్యార్థుల నుండి ఇద్దరు SMC సభ్యులచే కోఆప్ట్ చేయబడతారు. స్కూల్కి అక్కరొస్తారు, స్కూల్కి ఉపయోగపడతారు, పిల్లల అభివృద్ధికి తోడ్పడతారు, స్కూల్ అభివృద్ధికి తోడ్పడతారు అనుకున్నటువంటి వాళ్ళని పూర్వ విద్యార్థులు కావచ్చు, తర్వాత NGOs నుంచి కావచ్చు, విద్యావేత్తల నుంచి కానీ ఒక ఇద్దరిని ఈ సభ్యులు కోఆప్ట్ చేసుకుంటారు, వాళ్ళిద్దరిని తీసుకుంటారు. వీళ్ళది కోఆప్ట్ చేసిన సమావేశం నిర్వహించిన తేదీ నుంచి 2 సంవత్సరాలు, కోఆప్టెడ్ సభ్యులకు కూడా 2 సంవత్సరాల సర్వీస్ కాలం ఉంటుంది. ఇక స్థానిక సంస్థల చైర్పర్సన్లు ప్రత్యేక ఆహ్వానితులు అన్నాం కదా. సంబంధిత గ్రామ panchayat sarpanch, municipal chairman, mayor special ఇన్వైటీస్గా ఉంటారు. అధ్యక్షులు చైర్పర్సన్, ఉపాధ్యక్షులు వైస్ చైర్మన్. పాఠశాల యాజమాన్య కమిటీలో ఎన్నికైన సభ్యులు తరగతికి ముగ్గురు చొప్పున ఎన్నుకున్నాం కదా, వారిలో నుండే ఒకరిని చైర్పర్సన్గా మరొకరిని వైస్ చైర్పర్సన్గా ఎన్నుకుంటారు. హై స్కూల్లో అయితే 9 మంది ఉంటారు కనుక 9 మందిలో నుంచి ఒకరిని చైర్పర్సన్గా ఒకరిని వైస్ చైర్మన్గా ఎన్నుకుంటారు. ఈ చైర్పర్సన్గా వైస్ చైర్మన్ ఎన్నుకునేటప్పుడు ఎస్సీ ఎస్టీలకి బీసీలకు సంబంధించిన వాళ్ళు కంపల్సరీ ఇద్దరిట్లో ఒకరు ఉండాలి. అట్లాగే ఇద్దరిట్లో ఒకరు మహిళ ఉండాలి. చైర్మన్ మహిళ అయితే వైస్ చైర్మన్ పురుషుడు అయి ఉండాలి. ఈ చైర్మన్ వైస్ చైర్మన్లో కంపల్సరీ ఒకరు ఇంతకుముందు చెప్పినట్టు ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఒకరు తప్పక ఉండాలి. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు లేదా ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు ex officio member, member convener. ఇక ఎట్లా ఎన్నుకునే విధానం ఏమిటి? పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎన్నిక నిర్వహిస్తారు. ఎందుకంటే మెంబర్ కన్వీనరు ఆయన ఎన్నికల అధికారిగా వ్యవహరిస్తాడు. ఎన్నికల నిర్వహణకు ప్రధానోపాధ్యాయుడు తల్లిదండ్రుల సంరక్షకుల సమావేశాన్ని నిర్వహించాలి. ఇది నోటిఫికేషన్ ఇస్తారు. అందరూ తల్లిదండ్రులకు అందరికి కూడా ఇన్విటేషన్లు పంపాలి. ఫలానా తారీఖున ఫలానా టైంకి ఉంటుంది అనేటువంటి సమాచారాన్ని వాళ్ళకి ఇచ్చి ఎక్కువ మందిని హాజరయ్యేటట్టు ప్రధానోపాధ్యాయుడు చూసుకోవాల్సి ఉంటుంది. ఎన్నికలు నిర్వహించడానికి కనీసం 50% మంది తల్లిదండ్రులు హాజరవ్వాలి. ఇది 50% కోరం. ఒకవేళ 50% లేని పక్షంలో ఏం చేస్తారు? వాయిదా వేయాల్సి వస్తుంది. కంపల్సరీ 50% ఉండాల్సిందే. కోరం ఉందా లేదా అనేది చూసుకోవాల్సిందే. అందుకోసమే తల్లిదండ్రుల్ని ఎక్కువగా రప్పించడానికి ప్రయత్నం జరగాలి. టైం కూడా ఎక్కువనే, గ్యాప్ ఎక్కువగానే ఉంది కాబట్టి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ పిల్లలకి చెప్తూ వాళ్ళని రప్పించాలి. తల్లిదండ్రులను తరగతి వారీగా కూర్చోబెట్టి ఎన్నికల నియమావళిని వివరించాలి. ఎలక్షన్ ఎట్లా నిర్వహిస్తామంటే ఒక్కొక్క క్లాసుని 1వ తరగతి, 2, 3, 4, 5 వరుసగా ఒక్కొక్క క్లాస్ నిర్వహించుకుంటూ రావాలి. ఆ 6th class, 7th, 8th ఇట్లా హై స్కూల్లో అయితే అట్లా కూర్చోబెట్టి ఎట్లా చేస్తామో వాళ్ళకొకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. రూల్స్ ఏమిటి, ఇప్పుడు చెప్పినటువంటి రూల్స్ని మళ్ళీ ఒక్కసారి చెప్పాలి. ఈ 6వ తరగతిలో ఇంతమంది ఉన్నారు, ఇందులో నుంచి మనం ముగ్గురు ఎన్నుకుంటాము, ముగ్గురిట్లో ఇద్దరు మహిళలై ఉండాలి, ఎస్సీ ఎస్టీకి సంబంధించినట్టు ఒకరు, బీసీ మహిళలకు సంబంధించినట్టు ఒకరు ఉంటారని వాళ్ళకి క్లియర్గా చెప్పటము, బోర్డు మీద రాయటము, ఇవన్నీ స్పష్టంగా వాళ్ళకి వివరించాలి, అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇందులో రిజర్వేషన్లు అంటూ లేవు. ఈ ముగ్గురిట్లో ఎవరో ఒకరు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, కానీ వీళ్ళే మహిళే ఎస్సీ ఎస్టీ కానీ పురుషుడే ఎస్సీ ఎస్టీ అని కానీ అట్లా ఉండదు. ఈ ముగ్గురిట్లో ఎవరో ఒకరు ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ మైనార్టీ కానీ ఉండొచ్చు. ఇది వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఎక్కడ గడబడ రాకుండా, అనుమానాలు రాకుండా చూసుకోవాలి. తల్లిదండ్రుల సంరక్షణకు తమ పిల్లలు ఎన్ని తరగతుల్లో ఉంటే అన్ని తరగతుల్లో ఎన్నికల విధానంలో పాల్గొనవచ్చు. ఒక పేరెంట్కి ఇద్దరు పిల్లలు ఉంటారు, 6th క్లాస్లో ఉంటాడు, 8th క్లాస్లో ఉంటాడు. కాబట్టి రెండు తరగతులకు అటెండ్ కావాలి. అయితే 6th క్లాస్కి తల్లి, 8th క్లాస్కి తండ్రి అటెండ్ అవ్వచ్చునా అంటే ఎవరో ఒకరు మాత్రమే ప్రతి తరగతికి ఎన్నుకున్నట్టుకు ఓటు వేసే అవకాశం తల్లిదండ్రుల్లో తల్లి లేదా తండ్రి ఒక్కరికే ఉంటుంది. ఎన్ని తరగతుల్లో ఉంటే అన్ని తరగతుల్లో ఎన్నికల్లో పాల్గొనవచ్చు. కానీ తల్లిదండ్రులు ఇద్దరు వచ్చి ఇద్దరు పాల్గొనటామంటే కాదు, ఎవరో ఒకరు మాత్రమే ఓటు వేయాల్సి ఉంటుంది. ఎవరైనా ఒకరు, తల్లి లేదా తండ్రి ఒక్కరికి అవకాశం ఉంటుంది. సాధారణంగా చేతులెత్తే ప్రక్రియ లేదా చెప్పడం, వాయిస్ ఓట్ ద్వారా ఎన్నిక నిర్వహించాలి. అసాధారణ పరిస్థితుల్లో బ్యాలెట్ పద్ధతి నిర్వహించవచ్చు. జనరల్గా మీరు ఎవరిని ఎన్నుకుంటారు, చేతులు ఎత్తండి అని చెప్పి అడుగుతారు. లేదు అక్కడ పరిస్థితులు క్లిష్టంగా మారిపోయాయి అనుకున్నప్పుడు, సిచ్యువేషను బాగాలేదు అనుకున్నప్పుడు సీక్రెట్ బ్యాలెట్ పద్ధతి నిర్వహించవచ్చు. పాఠశాల యాజమాన్య కమిటీలు ప్రాథమిక పాఠశాలల్లో మండల విద్యాధికారుల మరియు ఇతర పాఠశాలల్లో జిల్లా విద్యాధికారి అధికారికంగా రద్దుపరచబడినట్లుగా ప్రకటించే వరకు నిరంతరం కొనసాగించబడతాయి. ఎంఈఓలు కానీ డిఓలు కానీ వాళ్ళు రద్దయిందని ప్రకటించే వరకు ఈ కమిటీలు కొనసాగుతాయి. సాధారణంగా వీటి యొక్క పదవీ కాలం 2 సంవత్సరాలు. 2 సంవత్సరాల తర్వాత తిరిగి ఎన్నుకోవాల్సి ఉంటుంది. అయితే గతంలో ఇప్పుడు ఎగ్జిస్టింగ్గా ఉన్నటువంటివి 4 సంవత్సరాలుగా వచ్చినాయి.
కానీ దాని సాధారణంగా 2 సంవత్సరాలు. ఒకవేళ సభ్యుడి కుమారుడు కుమార్తె ఆ పాఠశాల నుంచి వెళ్ళిపోతే ఆ సభ్యుడి పదవీ కాలం అంతటితో ముగుస్తుంది. ఏదైనా కారణాల వల్ల వాళ్ళు స్కూల్ వదిలిపెట్టిపోతే వాళ్ళు ముగుస్తుంది. మరి ఈయన వెళ్ళిపోయాడు కదా, పరిస్థితి ఏంటి అంటే తరగతిలో ఖాళీ ఏర్పడ్డది కదా, ఖాళీ ఏర్పడ్డప్పుడు మళ్ళీ తిరిగి ఆ తరగతి పిల్లల తల్లిదండ్రులు సంరక్షకుల్ని సభ్యులుగా ఎన్నుకుంటారు. SMC సమావేశాల యొక్క నిర్వహణ ఎట్లా ఉంటుంది? విద్యా సంవత్సరంలో కనీసం 2 నెలలకు ఒకసారి SMC సమావేశం నిర్వహించాలి. విద్యా సంవత్సరం ప్రారంభంలో మొదటి సర్వసభ్య సమావేశం నిర్వహించాలి. అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో ఒకటి, అకాడమిక్ ఇయర్ చివరిలో కూడా రివ్యూ మీటింగ్ లాగా మరొకటి కంపల్సరీ ఇవి నిర్వహించాలి. ఎవరైనా ఎన్నికైన సభ్యుడు నిర్దిష్ట ఎజెండాతో సమావేశాన్ని నిర్వహించమని కోరిన ఎడల, ఎవరైనా ఒకళ్ళు స్పెషల్గా పలానా దాని మీద చర్చించాల్సి ఉంది అని చెప్పి హెడ్ మాస్టర్ని చైర్పర్సన్ యొక్క ఆమోదంతో సమావేశం నిర్వహించడం లేదా తదుపరి నిర్ధారిత సమావేశంలో ఆ ఎజెండా అంశాన్ని చేర్చడం కానీ చేయాలి. ఒక సభ్యుడు అడిగాడు మెంబర్ని, హెడ్ మాస్టర్ని, సార్ మళ్ళీ ఒకసారి మీటింగ్ ఫలానా అంశం మీద చేర్చాల్సి ఉంది, పిల్లల యొక్క డెవలప్మెంట్ మీద చర్చించాల్సి ఉంది, లేదా అటెండెన్స్ మీద చర్చించాల్సి ఉంది, ఎసెన్షియల్గా ఉంది అని చెప్పి ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు చైర్పర్సన్ యొక్క ఆమోదం తీసుకొని వెంటనే నిర్వహించవచ్చు, లేదా మరొక సమావేశంలో ఆ ఎజెండాని చేర్చి డిస్కస్ చేయవచ్చు. దీంట్లో మధ్యాహ్న భోజనం, విద్యా విషయక రివ్యూలు, గ్రాంట్లు వినియోగం, సామాజిక తనిఖీ అంశాలు నిర్వహించడం గాను ఉప కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి ఇష్యూ వచ్చింది, అక్కడ వండే వాళ్ళు వండటం లేదు లేదా వండే వాళ్ళు దొరకటం లేదు. అటువంటిప్పుడు విద్యార్థులకు భోజనం అందించడం తప్పనిసరి కాబట్టి ఓ కమిటీని వేసుకొని కంపల్సరీ మధ్యాహ్న భోజన ఏజెన్సీని ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఇట్లాంటి కమిటీలు కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉన్నది. ఇక యొక్క విధుల్లోనే బడి తీరుని పర్యవేక్షించడం, బడి ఎట్లా పనిచేస్తుంది ఆ పనితీరుని పర్యవేక్షించడం, స్కూల్ డెవలప్మెంట్ యొక్క ప్రణాళికలు తయారు చేసుకోవటం, అట్లాగే ప్రభుత్వం లేదా స్థానిక ప్రభుత్వం లేదా ఏ ఇతర వనరుల నుండి అయినా అందిన నిధుల వినియోగాన్ని పర్యవేక్షించడం. గవర్నమెంట్ ఇచ్చినా లేదా ఎవరైనా ఇచ్చినటువంటి గ్రాంట్స్ వస్తే గ్రాంట్ వినియోగం ఎట్లా జరుగుతుందో వాటిని అబ్జర్వ్ చేయటం దీని యొక్క పని. క్రియానుగత సమీక్షల ద్వారా పాఠశాల ప్రణాళికల ఉద్దేశాల సాధన, చదవడం, రాయడం, సరళ గణిత పరిజ్ఞానం, అవగాహన వంటి అంశాల్లో ప్రతి తరగతిలో పిల్లల అభ్యసన ఫలితాలను విద్యార్థుల నుండి ర్యాండమ్గా ఎంచుకొని ప్రదర్శించమని అనటం. పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ను కూడా అబ్జర్వ్ చేయటం, పిల్లలు ఎట్లా చదువుతున్నారు, వాళ్ళ యొక్క లెర్నింగ్ ఎబిలిటీస్ ఎట్లా ఉన్నాయి, రిజల్ట్ ఎట్లా ఉంది, చదవగలుగుతున్నారా లేదా, రాయగలుగుతున్నారా లేదా, లెక్కలు చేయగలుగుతున్నారా లేదా అనేది చూడవచ్చు. పిల్లల ఉపాధ్యాయుల గైర్హాజరుపై శ్రద్ధ చూపడం, ముఖ్యంగా పిల్లల గైర్హాజరును తగ్గించే చర్యలు చేపట్టడం. సాధారణంగా పిల్లలు ఆబ్సెంట్ అవుతూ ఉంటారు. ఆబ్సెంట్ ఎందుకు అవుతున్నారు, వాళ్ళ గురించి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అట్లా అలాగే టీచర్స్ యొక్క ఆబ్సెంటీస్ మీద కూడా. పాఠశాలల పరిసర ప్రాంత బాలలు నమోదై ప్రతిరోజు పాఠశాలకు హాజరయ్యేటట్టు చూడటం. హాబిటేషన్లో ఉన్నటువంటి పిల్లలంతా కూడా ఇదే పాఠశాలలో నమోదు కావాలి, ఎన్రోల్మెంట్ కావటం, అట్లాగే ఎన్రోల్మెంట్ కావటమే కాదు అటెండ్ అయ్యేటట్టు కూడా చూడటం ఈ యొక్క కమిటీల యొక్క బాధ్యత, విధులు. ఇక ఇంకా ఏం బాధ్యతలు ఉన్నాయి, ఏం విధులు నిర్వహించాల్సి ఉంటుందంటే హ్యాబిటేషన్లో 6 నుంచి 14 సంవత్సరాల అంటే ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, డిజేబుల్డ్ పిల్లలు ఉంటారు కదా, స్పెషల్ నీడ్స్ ఉన్నటువంటి పిల్లలు, అలాగే వలస కుటుంబాల పిల్లలందరికీ పూర్తి వివరాల జాబితాను నిర్వహించడం. సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలై తర్వాత వలసపోయినటువంటి వాళ్ళ యొక్క పిల్లల యొక్క జాబితాలు తయారు చేసి ఉంచుకోవాలి. అందరూ పిల్లల పాఠశాలకు నమోదై ఎలిమెంటరీ విద్యను పూర్తి చేసేటట్టు చూడాలి. ప్రైమరీ స్కూల్ అయితే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చూడాలి, అట్లా హై స్కూల్ అయితే 8th class అయిపోయే వరకు చూడాలి. బడిబయట పిల్లల వయసుకు తగిన తరగతిలో నమోదయ్యేటట్లు చూడాలి. అవసరమైన వారికి ప్రత్యేకమైన శిక్షణ ఇప్పించాలి. బడిబయట పిల్లలు ఉన్నారు, వాళ్ళు వయసుకు తగ్గటువంటి తరగతిలో ఉండాలి. 10 సంవత్సరాల పిల్లగాడు ఉంటే వాళ్ళు 5వ తరగతిలోనూ లేదా 10 సంవత్సరాలు దాటితే 6వ తరగతిలోనూ ఉండేటట్లు చేర్పించాలి. అట్లాగే వాళ్ళకి అవసరమైనటువంటి రెమెడియల్ టీచింగ్ కూడా ఇప్పించాల్సి ఉంటుంది. హాజరు, బోధనా సిబ్బంది మరియు ఇతర సిబ్బంది అందుబాటుపై సమీక్షలు నిర్వహించడం, పర్యవేక్షణ చేయటం, మధ్యాహ్న భోజన పథకం అమలు తీరును పర్యవేక్షించడం, అట్లాగే పాఠశాల వార్షిక ఖర్చు ఆదాయ వివరాలను రూపొందించడం, SMC చేసే పని, ఎంత ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు అని. అట్లాగే యూసీలు సబ్మిట్ చేయటం, అట్లాగే గ్రాంట్లు నిధుల ఖాతాలను ఆడిట్ చేయించడం, ఇవన్నీ కూడా SMC బాధ్యత తీసుకు. ఇది ఈనాటి వీడియో మిత్రులారా. ఈ అంశాలన్నీ కూడా అర్థమైనాయని భావిస్తూ ఉన్నా. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.